మన సూర్యాపేట మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో బహుమతుల మేళ మే 20వ తేదీ వరకు. ప్రతి 2000 రూపాయల షాపింగ్ పై ఆకర్షణీయమైన బహుమతి, 2000 రూపాయల షాపింగ్ పై వాటర్ బాటిల్, 3000 రూపాయల షాపింగ్ పై హాట్ బాక్స్, 5000 రూపాయల షాపింగ్ పై కూల్ వాటర్ can, 10,000 రూపాయల షాపింగ్ పై ట్రావెల్ బ్యాగ్, 20,000 రూపాయల షాపింగ్ పై ప్రెషర్ కుక్కర్, 30,000 రూపాయల షాపింగ్ పై డ్రెస్సింగ్ టేబుల్, 50,000 రూపాయల షాపింగ్ పై కూలర్ ను బహుమతిగా అందుకోండి. ఇంకా మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్ లో కళ్యాణం కమనీయం వస్త్రాలపై అత్యంత తగ్గింపు ధరలు. 3 షిఫాన్ శారీస్ 540 రూపాయలు, 3 కాటన్ శారీస్ 1000 రూపాయలు, 3 జార్జెట్ శారీస్ 1000 రూపాయలు, 2 పట్టు చీరలు 2500 రూపాయలు, 3000 రూపాయలు, 3 కంచి పట్టు చీరలు 10,000 రూపాయలు, 2 మెన్స్ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ టీ షర్ట్స్ 500 రూపాయలు, 3 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 1000 రూపాయలు, 3 టాప్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు, 2 ఫ్యాన్సీ పంజాబీ డ్రెస్సెస్ 1000 రూపాయలు, 4 కిడ్స్ వేర్ టీ షర్ట్స్ 500 రూపాయలు. ఇవే కాక ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో పాటు స్పాట్ బహుమతులతో స్వాగతం పలుకుతోంది మధు గార్మెంట్స్ అండ్ టెక్స్టైల్స్, సకుటుంబ వస్త్రాలయం, కొత్త బస్టాండ్ దగ్గర, MG road, Suryapet. Cell 9441362200.
నా పేరు భారతమ్మ గారు, ఇస్తరాపురం ఎన్నికల శివారున మా భూమి ఉన్నది. 8 ఎకరాలు నా పేరు మీద ఉంది. అంటే కొన్న తర్వాత లంబడోళ్ళ దగ్గర కొన్నాడు మా దొరవారు. 4 గంటల తర్వాత ఆమెకు 3 ఎకరాలు చేయించిన, ఆమెకు 3 నాకు 5 చేయించిండు మా దొరవారే. ఇక మళ్ళీ ఇప్పుడు అక్రమంగా ఇది కూడా 5 ఎకరాలు కూడా చేయించుకోవాలని అన్యాయంగా చేసి ఇట్లా చేస్తుండు. ఎంఆర్ఓ వీరందరికీ కూడా అధికారులకు చెప్తే ఎవరు స్పందించలేరు. కలెక్టర్ దగ్గర గారు కూడా వెళ్ళి వచ్చినాము, ఎవరు న్యాయం చేస్తలేదు. మా భూమి మాకు న్యాయం చేయాలి. నాకు కాళ్ళు చేతులు కూడా నడవకుండా అయిపోయినా పెద్ద మనిషినైనా 78 సంవత్సరాలు వచ్చింది. ఎట్లా చేపిస్తారు మీరు న్యాయం? మాకు ఏమి ఆధారాలు లేవు. ఏం ఆధారం లేకుండా చేయించాలి మీరు న్యాయంగా.
ఇప్పుడు కబ్జాలో ఉన్నావా? ఏం పంట వేసినావు? ఏం పంట వేసినావు?
పత్తి.
నువ్వే చేపించుకుంటున్నావా?
కౌలుకు ఇచ్చినాము. ఇస్తే అది కూడా వాళ్ళని స్పందించి ఈయన మా మరిది గారు పాస్బుక్ వచ్చిందని.
పేరు
మాధవరావు.
దొంగతనంగా బుక్.
మరి మీరు చెప్తారా?
మా అమ్మ పేరు మీద 5 ఎకరాలు ఉందండి ఎన్నికల శివారులో, 70 సర్వే నెంబరు. 8 ఎకరాలు 89లో ఉంటే అది 3 ఎకరాలు నిమ్మల మాధవరావు భార్య సంధ్య పేరు మీద 3 ఎకరాలు ఉన్నది. మా పేరు మీద 5 ఎకరాలు ఉన్నది. అమ్మ పేరు నిమ్మల భారతమ్మ అమ్మ. 5 ఎకరాలు క్లీన్ చేసి మేము, మా నాన్నగారు 2019లో చనిపోయిండు. క్లీన్ చేసి అది కౌలుకి ఇచ్చినాము. కౌలుకి ఇచ్చిన తర్వాత ఆయన 5 ఎకరాలు ఆయన పేరు మీద మా అమ్మ అమ్మినట్టు దొంగ కాగితాలు సృష్టించి 13B passbook అవన్నీ దొంగ సృష్టించి ఫేక్ డాక్యుమెంటు, ఫేక్ పంచనామా ఇవన్నీ సృష్టించి స్టేట్మెంటు సృష్టించి ఆ భూమిని 5 ఎకరాల భూమిని సెప్టెంబర్ 24, 2024లో బుక్ చేయించుకుర్రు. ఆ బుక్ని తీసుకొని మేము వేరే వాళ్ళ కౌలుకి ఇచ్చిన వాళ్ళ మీద పోయి నా బుక్ వచ్చింది నాది భూమి అని పంపించి బయటికి పంపించి గొడవకి తయారైంది. మాకు అప్పటిదాకా తెలియదు ఆ బుక్ వాళ్ళ పేరు మీద ఉందని. ఈ విషయం ముందే మా నాన్నగారు 2019 9లోనే వాళ్ళు బుక్ చేయించుకోవాలని ప్రయత్నించారు. అది మా నాన్న మళ్ళీ అబ్జెక్షన్ చెప్పి భూమి మీదకి ఆర్ఐ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి భూమి నిమ్మల భారతమ్మది అని చెప్పి ప్రొహిబిట్లో పెట్టించారు. అది అట్లా ఉన్న భూమిని కూడా వీళ్ళు ఎలా చేసారు, 13B fake, 13B fake passbook, fake statement అవి తీసుకొని అవి చేయించిన వ్యక్తిని, చేయించిన వాళ్ళ అధికారులని, చేయించుకున్న వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు న్యాయం చేయాలని మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ గారు కూడా స్పందించి మాకు హియరింగ్ డేట్ ఇచ్చారు.
ఎప్పుడు వెళ్ళాను?
హియరింగ్ రోజు ఏప్రిల్ 16th hearing అయింది. ఇప్పటిదాకా దాని మీద ఎలాంటి చర్య కానీ ఏంటి కానీ ఏమీ మాకు తెలియట్లేదు. ఎంక్వైరీ ఆఫీసర్ అని పెట్టినారు. అది ఇంకా ఏమి అని నిర్ణయం తీసుకోలేదు. మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు అన్నది మా ఆవేదన. న్యాయం జరగాలని, వాళ్ళని శిక్షించి మాకు న్యాయం జరగాలి, మా పాస్బుక్ మాకు రావాలని మేము కోరుతున్నాము. దీంట్లో చాలా డబ్బులతోని కూడుకున్న విషయం. ఎందుకంటే ఇన్ని టేబుల్స్ మారి కలెక్టర్ దగ్గరికి పోయిందంటే ఏ విధంగా ఉత్తకైతే పోదు. మాది 121లో ఇంకో భూమి ఉంది, అది 6 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాము. 6 ఏళ్ళ నుంచి కూడా మాకు ఎవరు స్పందించలేదు, డిలీట్ చేస్తామంటారు, ఏం చేయలేదు. దానికి కరెక్ట్గా ఉన్నదాన్ని చేయలే కానీ లేని దాన్ని సృష్టించి ఇట్లా చేయడం ఏమాత్రం కరెక్టు. అధికారులు మా వాళ్ళని చేయించుకున్న వాళ్ళని, చేసిన వాళ్ళని శిక్షించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. దీంట్లో అన్ని విషయాలు, మా ఫ్యామిలీ విషయము, మాది అన్ని విషయాలు ఆర్డీఓ గారికి అన్ని విషయాలు తెలిసిన విషయాలే, ఎంఆర్ఓ గారికి కూడా అన్నీ తెలిసిన విషయాలే. మేము తిరుగుతూనే ఉన్నాం, అన్నీ తెలుసు. తెలిసినా కూడా అలా అట్లా ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, 13B fake, passbook fake, అవన్నీ ఫేక్ అన్న విషయం తెలుసు. ఆర్టీఐలో మేము అన్నీ తీసుకున్నాం, ఫేక్ అన్న విషయం తెలుసు. కలెక్టర్ గారు చూసినారు, మన హియరింగ్లో అదే చెప్పారు. డిలీట్ చేస్తామన్నారు, డిలీట్ చేసి మాకు బుక్ వచ్చేటట్టు చూడాలి, వాళ్ళని శిక్షించి మాకు బుక్ వచ్చేటట్టు చూడాలి.
మాకు న్యాయం.
డబ్బులు తీసుకొని కూడా పని చేస్తామన్నారు, డబ్బులు తీసుకొని కూడా పని చేయలేదండి. మా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి.
ఎవరు తీసుకున్నారు డబ్బులు?
ఎంఆర్ఓ గారు.